Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న మగువ ఓ మగువ సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఇక ఈ సీరియల్ ద్వారా ఎంతో మంది నటీనటులు మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే తాజాగా ఈ సీరియల్ నటులు తమ ఫ్యామిలీతో కలిసి అరుణాచలం వెళ్లారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక నటి మల్లిక తాజాగా 47 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో వెండి తెరపై ఎన్నో సినిమాల్లో నటించారు. ఇక ఆ తర్వాత కలవారి కోడళ్ళు అనే సీరియల్లో చెంచులక్ష్మి పాత్రతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. ప్రస్తుతం మగువ ఓ మగువ సీరియల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న మరికొంతమంది కూడా తమ ఫ్యామిలీతో కలిసి అరుణాచలం దర్శనం చేసుకుని ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను కూడా అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.